ప్రజాపాలన కాదు ఇది నియంతృత్వ పాలన. ప్రజలకు ఇచ్చిన హామీలపై ప్రశ్నిస్తే సస్పెండ్ చేయడం ఏంటి అని బీఆర్ఎస్ పెద్దపల్లి పట్టణ అధ్యక్షులు ఉప్పు రాజ్ కుమార్ ప్రశ్నించారు. పట్టణంలోని అంబేద్కర్ కూడలిలో BRS party working president KTR పిలుపు మేరకు పెద్దపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జి దాసరి మనోహర్ రెడ్డి ఆదేశాల మేరకు పెద్దపల్లి నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఉప్పు రాజ్ కుమార్ బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షులు, అదేవిధంగా శ్రీరాంపూర్ మాజీ ఎంపీపీ నూనెటి సంపత్, ఎలిగేటు బీఆర్ఎస్ నాయకులు తాడిపర్తి మోహన్ రావు వారు మాట్లాడుతూ 420 హామీలపై కాంగ్రెస్ చేస్తున్న మోసాన్ని, 6 గ్యారంటీల పేరుతో తెలంగాణ ప్రజలను వంచిన విషయాలపై అసెంబ్లీలో సమాధానం చెప్పాల్సి వస్తుందని జగదీశ్వర్ రెడ్డిని సస్పెండ్ చేయడాన్ని నిరసిస్తున్నామన్నారు.
దాసరి మనోహర్ రెడ్డి గారి నాయకత్వం, దాసరి మనోహర్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. జాతగాని ప్రభుత్వమా, జాతగాని ప్రభుత్వమా, జాతగాని ప్రభుత్వమా, జాతగాని ప్రభుత్వమా, జాతగాని ప్రభుత్వమా. CM, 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 CM. జాతగాని ప్రభుత్వమా, జాతగాని ప్రభుత్వమా, జాతగాని ప్రభుత్వమా.
మరి ఈరోజు గౌరవ మాజీ మంత్రివర్యులు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr గారి ఆదేశాల మేరకు, మరి మనోహర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో అంబేద్కర్ గారి విగ్రహం ముందట మరి పెద్దపల్లి బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరూ ఈరోజు హాజరై మరి ధర్నా చేస్తున్న సందర్భంగా మరి పోలీసులు వచ్చి అరెస్ట్ చేయడం జరిగింది. మరి ఈరోజు బయట ప్రశ్నిస్తే అరెస్టులు, లోపల ప్రశ్నిస్తే మరి ఎమ్మెల్యేలను సస్పెండ్ చేయడం అనేది చాలా నిరంకుశతత్వానికి నిదర్శనం. మరి మొదటి రోజునే ఈరోజు ప్రభుత్వాన్ని బట్టలు ఇడిపించి ఈరోజు జగదీశ్వర్ రెడ్డి చేస్తున్న సందర్భంలో జగదీశ్వర్ రెడ్డి గారిని సస్పెండ్ చేయడం చాలా నిరంకుశత్వం. దీన్ని ఖండిస్తూ మరి పెద్దపల్లి నియోజకవర్గంలోని మరి ఎమ్మెల్యే గారి మనోహర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పెద్ద ఎత్తున ధర్నా చేపట్టడం జరిగింది. ఈ రోజు ఏదైతే పెద్దపల్లి నియోజకవర్గంలో కొన్ని రాష్ట్రం అంతా ఒకవైపు రైతులు పొలాలంతా ఎండుతున్న సందర్భంగా మరి ఒకవైపు 6 గ్యారెంటీలు అమలు చేయలేక, నా 420 హామీలు అమలు చేయలేక ప్రభుత్వం ఈ రకంగా వ్యవహరించడం వారి నిస్సిగ్గుగా నిదర్శనం. మరి తప్పకుండా ఈ ధర్నా ఈ రోజుతో ఆగేది కాదు. తప్పకుండా మిగతా 4 సంవత్సరాలు కూడా మరి కేసీఆర్ గారి పాలన రావాలి అని చెప్పి ప్రజలంతా కోరుకుంటున్న సందర్భంలో మరి ఎట్లయితే మరి వీళ్ళను చేయాలని చెప్పి భయపెడుతున్న సందర్భంలో మరి ఎక్కడ కూడా trs శ్రేణులు కూడా భయపడి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిమిష నిమిషం ఎమ్మెల్యేలు అసెంబ్లీలో మరి trs పార్టీ నాయకులు బయట ప్రతి అడుగు అడుగున మరి తప్పకుండా మరి వారిని ఎదుర్కోవడం జరుగుతుంది. మరి పెద్దపల్లి ప్రజలు మరి ఈరోజు గ్రామ గ్రామాన ప్రతి ఒక్కరు కూడా గ్రామ గ్రామాన ఈ రకంగా నిలదీస మరి ప్రభుత్వాన్ని నిలదీయాలి. మరి ఇక్కడి స్థానిక ఎమ్మెల్యేను కూడా గ్రామ గ్రామాన్ని కూడా నిలదీయాల్సిన సందర్భం ఉన్నది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులను మీరు ఏం చేస్తారో కానీ గ్రామాలకు రానియకుండా చేసే సందర్భం. మరి ఎందుకంటే ఏ హామీ అమలు కాలే, ఏ ఒక్క హామీ అమలు కాలే, ఏది ప్రజలకు ఇచ్చిన ఏ ఒక్క వాగ్దానం కూడా అమలు కాలే. చివరకు మండలంలోని మండలాల్లోని ఏ ఒక్క పొలాలకు కూడా సరిగ్గా నీరందక ఎండిపోతున్న సందర్భంలో ప్రతి ప్రజలు కూడా దీన్ని గుర్తెరిగి ప్రభుత్వాన్ని ఎక్కడికక్కడ నిలదీయాలని చెప్పి మరి గుర్తెరిగి జై తెలంగాణ.
గౌరవ ఎమ్మెల్యే గారైన జగదీశ్వరుడు గారిని ఇలా అకారణంగా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ ఇలా సస్పెండ్ చేయడాన్ని పెద్ద మన బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రివర్యులు అన్న ktr గారి ఆదేశాల మేరకు పెద్దపల్లి మా నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు పెద్దపల్లి నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ దాసరి మనోహర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు పెద్దపల్లి బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరం కలిసి ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ముంగుడు ఏదైతే ప్రజాస్వామ్యం కూని చేస్తూ ఇలా గొంతు నొక్కే కార్యక్రమం నిర్వహిస్తున్న కాంగ్రెస్ పై ఇలా ధర్నా కార్యక్రమం నిర్వహించాము. ఒకవైపు బయట ప్రశ్నిస్తే ఇలా కేసులు, అదేవిధంగా అసెంబ్లీలో ప్రశ్నిస్తే ఇలా సస్పెన్షన్లు. ఎందుకంటే వారు అలవి కాని హామీలను 420 హామీలు ఇచ్చి 6 గ్యారెంటీలు ఇస్తూ ఏదైతే అధికారం రాగానే వాళ్ళ ప్రయారిటీ చేంజ్ అయిపోయింది. ఒకవైపు హైడ్రా, అదేవిధంగా మూసీ సుందరీకరణ, అదేవిధంగా బడా బడా కాంట్రాక్టర్లకు 20% కమిషన్లు, వీటిపైన వారి యొక్క నిధులు ఏదైతే వెచ్చిస్తున్నారో కానీ ప్రజలకు ఇచ్చిన హామీలు కానీ, ఇదే మహిళా తల్లికి 2500 కానీ, ఇలా పెన్షన్లకు 4000 కానీ, రైతు భరోసా కానీ, ఇటువంటి కార్యక్రమాలు పట్టించుకోకుండా ఇలా ప్రజలను నట్టేయడం వస్తున్నారు. ఒకవైపు పొలాలు ఎండిపోతూ అన్నమో రామచంద్ర అంటే రైతులు ఆగమాగం చేస్తుంటే హైడ్రా పేరిట ఇలా పట్టణాల్లో ప్రజలందరినీ అగమ్య గోచరంగా చేస్తూ మూసి సుందరీకరణ ఫోర్త్ సిటీ పేరున ఇలా ఏదైతే ప్రభుత్వం నిరంకుశ ధోరణితో ముందుకు పోతుందో అవన్నీ ఎండగడుతూ ఇలా అసెంబ్లీలో వారు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేక 420 హామీల ప్రశ్నలు చెప్పలేక సస్పెండ్ చేయడాన్ని, ఇలా ప్రజాస్వామ్యాన్ని కూని చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. రాబోయే రోజుల్లో గ్రామ గ్రామాన ప్రజలందరూ కూడా మిమ్మల్ని ప్రశ్నించి మిమ్మల్ని ఎక్కడికక్కడ ఎండగడతారని మేము తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా 420 హామీలు కానీ 6 గ్యారంటీలు కానీ మీరు ఏం చేస్తారు ప్రజలకు అది చెప్పారు. ఎప్పుడు డైవర్షన్ పాలిటిక్స్, ఏదైతే ఒక సినీ యాక్టర్ పేరు మర్చిపోయాడని అరెస్టు, ఏదైతే ఈ రోజు ఎస్ఎల్బిసి టన్నెల్లో 8 మంది చనిపోయారు, అది ఎవరి బాధ్యత రాహిత్యం, ఇవన్నీ కూడా తెలియజెప్పని అవసరం బాధ్యత మీ పైన ఉంది. ఎప్పటి డైవర్షన్ పాలిటిక్స్తో ఎన్నేళ్ళు ముందుకు సాగరని మేము తెలియజేస్తూ హెచ్చరిస్తూ ఈ TRS పార్టీ బీఆర్ఎస్ పార్టీ.